మనుషులు నడుస్తూ ఉంటే, హీరో హీరోయిన్ నడుస్తూ ఉంటే అది ఎట్లా వస్తుంది సౌండ్?
అది ఇక్కడే వాళ్ళ
ఇప్పుడు మీరు నడుస్తారా లేదంటే ఏమన్నా?
నడుచుడు అంటే యాజ్ it is వాళ్ళు ఎట్లా చేస్తే అట్లా చేయడమే.
హ్మ్.
వాళ్ళు పరిగెడితే పరిగెట్టడం, ఉరికితే ఉరకడం. ఏ షూ మెయిన్ షూలే, ఏ షూ వేసుకుంటే ఆ షూ వేసుకుంటాము, చెప్పులు వేసుకుంటే చెప్పులు ఫస్ట్ చూసుకుంటా.
ఆహా! ఓకే. ఓకే. హ్మ్. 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 హ్మ్.
హీల్స్ ఉంటే హీల్స్, ఫ్లాట్ చెప్పులు ఉంటే ఫ్లాట్ చెప్పులు, షూ ఉంటే షూ.
హ్మ్. ఇప్పుడు ఎట్లా, ఇప్పుడు ఫస్ట్ మూవీ చూసి దానికి సంబంధించిన అన్నీ తెచ్చుకొని పెట్టుకుంటారా ఒకటేసారి?
అన్నీ ఉంటాయి మన దగ్గర.
ఆల్రెడీ ఉంటాయి. ఇప్పుడు ఏమన్నా అంటే మీరు అన్నట్టుగా.
ఇప్పుడు పెద్ద ఇప్పుడు ఏమైనా హీల్స్ అనుకోండి, ఇట్లాంటి హీల్స్ వేసుకొని చేయాలి.
హ్మ్. హ్మ్. ఓకే.
మరి మనకి ఇంకా కొంచెం హెవీగా ఉందనుకోండి, ఇట్లా ఇట్లా కూడా ఇచ్చుకోవచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మామూలుగా యాక్చువల్లీ ఇట్లా ఇయ్యం, కాలుతోటే ఇస్తాం.
హ్మ్. ఓకే. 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 ఓకే.
ఇట్లా చూపిస్తాం.
ఇవన్నీ చెప్పులు దీనికోసమేనా అన్న?
దీనికోసం ఇంకా ఈ మూడు బ్యాగులు కాదు, ఇంకా ఇట్లాంటివి ఒక 100 జతలు ఉన్నాయి.
ఇప్పుడు ఈ 3 బ్యాగులు చెప్పులేనా? ఆ! ఆ!
100 జతలు.
ఇప్పుడు మీకు ఎట్లా గుర్తుకొస్తాయి మరి? ఏ టైంలో ఏది తీసుకురావాలి చెప్పులని?
అంటే విజువల్ చూస్తాం కదా, విజువల్ విజువల్ ఈ చెప్పు ఉంది, ఇది దీనికి సెట్ అవుతుందని అట్లా.
ఆ! మీకు ఐడియా వస్తదా? అంటే అరే! నా దగ్గర ఈ చెప్పులు ఉన్నాయి కదా అని చెప్పి. హ్మ్. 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 హ్మ్.
క్యాన్వాస్ ఉంటే క్యాన్వాస్, ఏది ఉంటుంది
ఓకే.
అట్లా పరిగెడుతుంటే ఇట్లా ఇచ్చేస్తాం. ఏదైనా గజ్జలు గిట్ల అనుకో చెప్పుకి సపరేట్ గజ్జలు ఇస్తాం, లేదంటే దీంతో ఇవ్వచ్చు.
ఓకే. హ్మ్. హ్మ్.
ఇట్లా హీల్స్ ఉంటే హీల్స్, ఫ్లాట్ చెప్పులు ఉంటే ఫ్లాట్.
హుహుహుహు. ఓకే. ఓకే.
మామూలు చెప్పులు నేను అనుకోండి కొంచెం క్రీజ్ చేసేటట్టు ఇట్లా ఇచ్చేస్తాను.
హ్మ్. హ్మ్.